మనందరికీ తెలుసు కదా, నిన్న ఏపీకి సంబంధించిన ఒక ప్రముఖ నాయకుడు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అయితే హైదరాబాద్ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, ఏపీకి ఇంకా పరిపాలనా రాజధాని ఏర్పరచుకోలేదు కాబట్టి ఏపీ వైజాగ్ పరిపాలన పరిపాలనా రాజధాని ఏర్పడేంత వరకు అయితే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని అయితే ఆయన పేర్కొనడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఆయన ఎందుకు చేస్తారు, ఈ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. Okay, first of all Y V Subba Reddy Hyderabad Hyderabad ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని అన్నాడు. ఆయన ఈ వ్యాఖ్యలు అనటానికి ప్రధాన కారణం వచ్చేసి, రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, తెలంగాణ అసెంబ్లీలో అయితే కేసీఆర్ని టార్గెట్ చేస్తూ కృష్ణా జలాలను వైఎస్ వైఎస్ఆర్ కృష్ణా జిల్లాను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి kcr అమ్ముకున్నాడని అయితే అటు జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ చేసి మరి తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి cm kcr మాజీ సీఎం కేసీఆర్ని అయితే టార్గెట్ చేయడం జరిగింది. ఇలా టార్గెట్ చేయడం వల్ల kcr పార్టీ బలహీన పడుతుందనే ఉద్దేశంతో కేసీఆర్కి చాలా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బాగా దెబ్బ తగిలితే మరిన్ని స్థానాలు ఓడిపోతున్న ఉద్దేశంతో మరోసారి జగన్మోహన్ రెడ్డి kcr ఎలా ఫ్రెండ్స్ కదా, మరోసారి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి ఫేవర్ చేసేందుకైతే ఈ ఉమ్మడి రాజధాని సెంటిమెంట్ని రెచ్చగొట్టడం వల్ల మరోసారి తెలంగాణలో సెంటిమెంట్ని బలపరిచి kcr పార్టీకి అయితే ప్లస్ kcr యొక్క బీఆర్ఎస్ పార్టీకి అయితే ప్లస్ అంటే కొంచెం పాజిటివ్, జనాల్లో కొంచెం పాజిటివ్, మరి మరోసారి తెలంగాణ ఉద్యమాన్ని రెచ్చగొట్టి తెలంగాణ ప్రజల ఓట్లను kcr వైపు మళ్లించేందుకైతే ఈ యొక్క అంశం ఎంచుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా వైవి సుబ్బారెడ్డి kcr తెలంగాణ నీళ్లు ఉన్నాయి కదా, కేఆర్ఎంబి కృష్ణా రివర్ బేసిన్ నీళ్ళ నీళ్ళని మరియు నాగార్జున సాగర్ నీళ్ళని పోతిరెడ్డిపాడు ద్వారా తరలించబోతున్న kcr kcr స్వయంగా తరలించకపోండి అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం చూశారు కదా. దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి తీవ్రంగా నష్టం జరిగిద్దనే ఉద్దేశంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు కేసీఆర్ని కాపాడటం కోసం అయితే ఈ వ్యాఖ్యలు తన యొక్క నాయకుల చేత, అలాగే వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర బంధువు కూడా, ఆయనతో ఈ వ్యాఖ్యలు చేసి చేశాడని మనకు అర్థం. ఏదేమైనా ఈ వ్యాఖ్యలు వెనక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని అయితే మనకి పక్కా తెలుస్తుంది. అందులో భాగంగానే సీఎం కేసీఆర్ని సేవ్ చేయటం సేవ్ చేయటం కోసమే ఈ యొక్క ఉమ్మడి రాజధాని అంశాన్ని మరొకసారి తెర మీదకి తెచ్చడం మనకు అర్థమవుతుంది. మరో kcr నీళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ చేశారు కాబట్టి ఆ యొక్క ఫేవర్కి రుణం తీర్చుకునేందుకు, కేసీఆర్ని కాపాడేందుకు, kcr పార్టీని కాపాడేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా ఈ యొక్క వ్యాఖ్యల వెనుక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని స్పష్టమవుతుంది. ఈ యొక్క అంశంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చి